Ravi Prakash Siliconandhra hospital Kuchipudi super speciality వైద్య సేవలు పూర్తిగా ఉచితం.
జగన్ గారు పాపము హిమాలయాలకు వెళ్ళిపోతున్నాడట. వైరాగ్యానికా సార్ జగన్ గారు? మీరు వైరాగ్యానికి వెళ్ళిపోతున్నారా సార్? అన్ని వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించారు సార్. ప్యాలెసులు భవంతులు కట్టుకున్నారు సార్. ఏ రాజులకు లేని భవంతులు కట్టుకున్నారు. హిమాలయాలకు వెళ్ళిపోతున్నారా సార్ మీరు ఈ ఓటమి తర్వాత? అయ్యా మీకు చిన్నాన్నగారే లెక్కలేదు సార్. గొడ్డలి ఏడుతో సంపించేసి వ్యవహారం చేసినారు సార్. అమ్మ చెల్లి కూడా మీకు లెక్కలేరు సార్. హిమాలయాలకు వైరాగ్యానికి పోతున్నారా జగన్ గారు? మీరు నిజంగా మనుషులేనా జగన్ గారు? ఏటండి ప్యాలెసులు మీకు లక్షల కోట్లు ఎక్కడి నుండండి ప్రజా సంపద దోచుకు తిన్నారు సార్. ప్రజలు గ్రహించారు. మేము తెలియక 10 సంవత్సరాలు ఉద్యమం చేసినాం సార్. మేము 10 సంవత్సరాలు మీరు సీఎం కావాలని ఉద్యమాలు చేసినాం సార్. మీలో ఉండే గుణము ఒక సైకో అని తెలుసుకున్నాం సార్. అట్టి సైకో కాబట్టి దుర్మార్గుడైనటువంటి ప్రసాద్ రెడ్డికి ఒక వీసీగా చేశారు సార్. ఇటువంటి రెడ్డులే, ఏ రెడ్డులైతే క్వార్టరీ పెట్టుకున్నావో ఆ రెడ్డులే నీ యొక్క పీఠాన్ని కదిలించేశారు సార్. 11 సీట్లు పడగొట్టారు సార్ మీ రెడ్డులే. అందుకు ప్రధాన కారకుడు నువ్వే సార్. ఏ రోజు ప్రజలకు అపాయింట్మెంట్ ఇచ్చావా సార్? ఉద్యమకారులం సార్. 10 years మీకోసం భుజాల మీద ఎత్తుకొని తిరిగాం సార్. హిమాలయాలకు వెళ్ళిపోతున్నారా సార్? హిమాలయాలకు వెళ్తున్నాడు జగను రామాహరి, దోచుకు తిన్న ఆంధ్ర రాష్ట్రాన్ని దోచుకు తిన్నాడు రామాహరి. జగన్ గారు ఇప్పటికైనా జ్ఞానము బుద్ధి తెచ్చుకోండి. మీకు కాదని చిన్న పిల్లడి నయమండి. ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రాన్ని దోచుకున్నారు సార్. ఏ రోజు మీరు 1 గంట వరకు ముఖ్యమంత్రి సార్, తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి ముఖ్యమంత్రి సార్. మీరు ప్యాలెస్లో పబ్జీలు ఆడుకోవడము, సజ్జల రామకృష్ణారెడ్డి ముఖ్యమంత్రి కావడము, విజయసాయి రెడ్డి దోచుకు తినడము, వైవి సుబ్బారెడ్డి తిరుక్కోవడము, ఎక్కడి నుండో లక్షల కోట్లు వస్తున్నాయా మీకు తరలించాలా, ఆయన దోచుకోవాలా అని చూడడము. ఇటువంటి రెడ్డిలు కోటరీ పెట్టుకొని ఎలాగ నీ ముఖం చూస్తే ఓట్లేస్తారా జగన్ గారు? ఒక్కసారి వేశారు సార్. మీ నాన్న ముఖం చూసి మీకు ఓట్లేసినారు సార్. ఈ ఆంధ్ర రాష్ట్రానికి స్వర్ణయుగం తెస్తావేమోనని మీరు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ఎమ్మెల్యేలకి ముఖము లేకుండా నియోజకవర్గాల్లో చేసి వాలంటీర్ల ద్వారా మీ ముఖం చూసి ప్రజలు ఓట్లేస్తారు అనుకుంటున్నారా జగన్ గారు? అందమైన సుందరాంగుడు జగన్ గారు, నీ ముఖం చూసి ఓట్లేస్తారు. ఒక్కసారే ప్రజలు చూస్తారు జగన్, అర్థం చేసుకో. ఇకనైనా పరిణతి చెంది రియల్ ప్రతిపక్ష నాయకుడిగా శాసనసభకెళ్ళు, ప్రజా గొంతుకై అడుగు, ప్రజా సమస్యల మీద ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వానికి అడుగు, ప్రజా గొంతుకై ఉండు. నీకు ఆ 11 సీట్లేనే ఇచ్చారు, అవి కూడా నీ 175కి 175 అన్నావు. ఆ 175కి 175 ఎన్డీఏ కూటమికి ప్రజలు ఇచ్చుంటే బాగున్ను. నీలాంటి వాడు అసలు శాసనసభకు కూడా తగవని మేము ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.
నా పేరు లోవరాజ్ అండి, నేను విశాఖవాసి. అయితే గత ప్రభుత్వం మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజలు కూటమికి అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించారు. ఎందుకంటే ప్రజలు జరుగుతున్న అరాచకాలు, దీనికి తోడు ఏంటంటే జగన్ కొన్నాళ్ళు లండన్ వెళ్ళిపోతాడు, కొన్నాళ్ళు హిమాలయాలు వెళ్ళిపోతాడు, ఎక్కడో జెరూసలేంలోని ఆస్తులన్నీ కూడగట్టుకొని అక్కడికి వెళ్ళిపోతారు అని చెప్పేసి ప్రసారం జరిగింది. మరి ఏ రోజుకి ఎక్కడ ఉంటాడో తెలియదు జగన్మోహన్ రెడ్డి. అందుగురించి ఏంటంటే అవన్నీ కూడా ప్రజల మన ఆంధ్ర సొమ్ముని తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడా మన ప్రభుత్వంలోని ఎంతైతే అవినీతి జరిగిందో అవినీతిని జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏదైతే తీసుకెళ్లారో అదంతా కూడా మన సొమ్ము అండి, అది ప్రజల సొమ్ము, మన పన్నుల రూపాయలనే మనం కడుతున్నాం. ఆ డబ్బు మటుకు ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ ఆస్తుల్లోనే కలపాలి. అయితే అలాగే ప్రజలు ఈరోజు ప్రభుత్వం మారిన తర్వాత ఒక నరకాసురుడు పోయాడని చెప్పేసి చాలా సంతోషపడుతున్నారు, సంబరాలు చేసుకుంటున్నారు. ఆ విధంగా కొత్త ప్రభుత్వానికి కూడా మంచి చేసి ప్రజల్లో మంచి మన్నన పొంది అటువంటి సీఎంని ఇంతవరకు కూడా నా చరిత్ర నాకు ఇప్పుడు దగ్గర 45, 47, 50 సంవత్సరాల దగ్గర వచ్చి ఉన్నదండి. అటువంటి సీఎంని ఈ రోజు వరకు చూడలేదండి. ఎందుకంటే ఆల్రెడీ అప్పుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చెప్పారు, ఇది అవకాశం ఇస్తే ముఖ్యమంత్రిని చేస్తే ఋషికొండని కూడా తినేస్తారని ఎప్పుడు 2019లో చెప్పాడు. అదే మాట 2019 తర్వాత జరిగింది. అక్కడే జగన్ ప్యాలెస్ కట్టుకున్నాడు. ఇలాంటి ప్యాలెస్లు ఎన్నో ఉన్నాయి, ఎన్నో లక్షల కోట్ల ఒక క్రిమినల్ని మీరు ప్రజలు ఎన్నుకున్నారు. అయితే ఎటు రాజశేఖర రెడ్డిలో మంచి చేస్తారని చెప్పేసి ఎన్నుకున్నారు తప్ప ఇలా చేస్తారనేది ఎవరికి అనుకోలేదు.
మన గత ఎన్నికల ఫలితాలు జగన్మోహన్ రెడ్డి తీవ్ర ఆవేదన చెంది ఆయన పార్టీ నేతలతో చర్చించి హిమాలయకి చెక్కేస్తున్న వైను అది ఆలస్యంగా వెలుగులోకి వచ్చిందండి. ఎందుకంటే ఆయన ఏమనుకుంటే why not 175, కానీ ప్రజలు ఏం చేశారంటే why not 11 అని తీర్పిచ్చారు. కాబట్టి ఆయన మనసులో మాట అప్పటి వరకు దాచుకొని ఇప్పుడు బయటపడిందండి. ఆయన ఈ ఆవేదన నేను అసలు భరించలేకపోతున్నానని చెప్పి హిమాలయకి చెక్కేస్తున్నారండి జగన్. కానీ ఆయన హిమాలయ కాదండి, అసలు ఇంకా అసలు ఎవరు కనబడకుండా వెళ్ళిపోతే మంచిది. ఎందుకంటే ఆయన కనబడితే ప్రజలు చాలా ఆగ్రహంతో ఉన్నారు.
సో ఏదైనా చేస్తారని భయంతోనే ఆయన అగాంతంలోకి వెళ్ళిపోతున్నారని అనుకుంటున్నారు ప్రజలు కూడా. ఎందుకంటే ఆయన ప్రజలకి ఏ న్యాయం చేశారండి? ఏ న్యాయం చేయలేదు. ఏమండి, అన్నం పెట్టకుండా అన్న క్యాంటీన్ తీసాడు. ఆయన ప్యాలెస్లు కట్టుకుంటాడా? వేల వేల కోట్ల ప్యాలెస్లు కడతాడా? లిక్కర్లో ఎంత వచ్చింది, ఎంత డబ్బు వచ్చిందండి? పేదవాడికి అన్నం పెట్టమని చెప్పి ప్రజలు ఎన్నుకుంటే ఆ ప్రజలను తినేసి నువ్వు ప్యాలెస్లు కట్టుకుంటావా? ప్రజల సొమ్ము తీసుకొని వచ్చి నువ్వు లిక్కర్ స్కామ్ చేసి బోల్డ్ డబ్బు సంపాదించావు. ఈ డబ్బు అంతా ఏం చేసుకుంటావు? లాస్ట్ టైం జనసేన పార్టీ జగన్ మన ఎవరు పవన్ కళ్యాణ్ చెప్పారు, డబ్బులు ఏమైనా పోపుల్లాగా తాళి పెట్టి తింటావని అడిగారు. అది చాలదండి మీకు. ఎందుకండి ఎవరైనా కష్టపడింది దేని కష్టపడితే ఉన్నోడు తీసుకుని లేనోడు పెట్టాలి. కానీ లేనోడితో తీసుకొని నువ్వు చేసుకుంటున్నావు కదా, నువ్వు ప్రజలకు పెట్టట్లేదు. నీ సొంత స్థానం కోసం, మీ పిల్లల కోసం, మీకోసం కోట్లు కోట్లు సంపాదించుకుంటున్నావు. ఏం చేసుకుంటావు? కోట్లు తగలబెట్టుకుంటావా? చనిపోతే వస్తుందా? ఎవరికి రాదు. దయచేసి ఇప్పటికైనా మీరు మారండి. ఇప్పటికైనా మారి ప్రజల మధ్యకు వచ్చి వాళ్ళకి ప్రజల సేవ చేయండి. వెళ్ళిపోయి హిమాలయాలు అయిపోవడం అవి కాదండి, ప్రజల సేవ చేయండి. ఇప్పుడైనా మిమ్మల్ని గుర్తిస్తారు. పవన్ కళ్యాణ్ గారు కౌరవతులకి వాళ్ళకి వీళ్ళకి బోల్డు డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బులు ఇచ్చిన బట్టి ప్రజలు అతను నమ్మారు. ఓకే, అతను సొంత డబ్బు అండి, పార్టీ డబ్బులు కూడా కాదు. పార్టీ ఆయనకి ఎవరు స్పాన్సర్ చేసినా వద్దని చెప్పేవారు. నాకు స్పాన్సర్స్ ఎవరు వద్దు, ఎవరు వద్దు, నాకు నా సొంత డబ్బులతో నేను చేస్తానని చెప్పి ఆయన సొంత డబ్బులు ఇచ్చారండి. అదొకసారి మనం అర్థం చేసుకోవాలి. ఇలాంటి పనులు చేస్తే నెక్స్ట్ టైం మీరు రావచ్చేమో అని ప్రజలు ఆలోచిస్తారు. లేకపోతే మీరు ఏదో ప్రజలకు వెళ్ళి వాదార్పయాత్ర ఏంటి నాటక పాదయాత్ర చేస్తే గెలరండి. ప్రజలకు కావాల్సింది సేవ. ఆ సేవ చేసిన ప్రతి ఒక్కరిని ఇప్పుడు ఎన్నుకున్నారు. ఈ 11 మంది ఎందుకు ఎన్నుకున్నారంటే అసెంబ్లీలో మిమ్మల్ని అడగడానికి కావాలి కదా. ఎవరిని అడుగుతారు? ప్రతిపక్ష హోదా కూడా మీకు లేదు. కాకపోతే 11 మంది ఇచ్చారు. ఆ 11 మంది ద్వారా తెలియజేయడం కోసం. దయచేసి ప్రజలారా, ఇతనికి మాత్రం ఇంకా జగన్మోహన్ రెడ్డి మనకు కనబడ్డు అనుకుంటున్నాం. ఒకవేళ కనబడితే ప్రజల సేవ చేయమని అడగాలి. లేకపోతే ఆ గుణం ఆయనకి లేకపోతే మనం ఏం చేయలేం, క్షమించలేం అంతే.
నా పేరు నీలపు రాజ్ కుమార్ అండి. ఈ 2024 ఎన్నికల ఫలితాల తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ యొక్క ప్రభుత్వం చేసిన అరాచకాలకి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చాలా బుద్ధి చెప్పారండి. ఎందుకంటే 175కి 170 సీట్లు గెలుస్తామని వాళ్ళు చాలా ధీమా వ్యక్తం చేశారు. ఎందుకంటే గతంలో వాళ్ళ నాన్నగారు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ కుమార్ వైఎస్ రెడ్డికి ఎలా పరిపాలన చేశారో అలాగే చేస్తారని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆయనకి పట్టం కట్టారు. కానీ ఆయన నిరంకుశ పరిపాలన, వాళ్ళ యొక్క అనుచరుల యొక్క ఆగడాలు ఇవన్నీ కూడా ప్రజలు గమనించి వాళ్ళకి సరైన రీతిలో ఈ 2024లో సరైన బుద్ధి చెప్పారండి. ఎందుకంటే ఒక క్రికెట్ టీంకి 11 మంది ఉంటారు, అలాగే 11 మంది వాళ్ళు ఎన్నికయ్యారండి. ఇప్పుడు అది కనీసం ఆయనకి ప్రతిపక్షం పార్టీలు కూడా ప్రశ్నించే బలం కూడా లేకపోయింది. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడుకి మీరు 25 మంది ఉన్నారు, మీరు ప్రతిపక్షం పనికిరారని చెప్పిన వ్యక్తి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు 11 మంది ఉన్నాం, మాకు ప్రతిపక్షానికి హోదా ఇమ్మని చెప్పేసి మీరు అసెంబ్లీ స్పీకర్కి ఎలా లెటర్ రాశారు? అసలు మీరు ఏ విధంగా రాశారు? నేను విన్నాను, నేను ఉన్నాను అంటున్నారు పదిసారి. ఉన్నానంటే ఎక్కడున్నారు? ఈ విశ్వవిద్యాలయం ఉన్న భూములు దోసుకోవడానికిను, విన్నానంటే మీకు కట్టబడడానికి ఉన్నారు తప్ప ప్రజలకు న్యాయం చేసే యొక్క పరిపాలన మీకైతే లేదు. అది కాకుండా ప్రజలు మీ యొక్క పరిపాలన 5 సంవత్సరాలు చాలా హింసపడ్డండి. ఇసుక లేదు, తర్వాత మద్యం చాలా అతిమైన భయంకరమైన రేట్లు పెంచారు. కూలివాడు పని చేయాలంటే రోజుకి 500 రూపాయలు వస్తే మీరు అమ్మే మద్యం లెక్కర 200 రూపాయలు తాగేస్తే మరి ఇంటికి భార్య పిల్లలు ఏం పట్టుకెళ్తారండి? అది కాక కూలివాడికి పని లేదు, జీవనభృతి లేదు, చాలా ధరలు పెరిగిపోయాయి. అలా కాకుండా మీరు చేసే పరిపాలన మీ తరపున ఉన్న మీ పార్టీలో ఉన్న కార్పొరేటర్లు కూడా వాడు ఆగడాలు ఎంత అంత కాదు. అవతల పార్టీ వాళ్ళు ఏమైతే వాళ్ళకి హింసించడం, వాళ్ళకి ఇబ్బంది పెట్టడం చాలా. అది కాక మీరు యొక్క ఇలాగ చేస్తున్న ఓదార్పేత అది మీరు ఇచ్చారో అవన్నీ అమలు చేయగా మీరు చేసిన పనికి తగిన ప్రజలు బుద్ధి చెప్పారని మేము అనుకున్నాం. అంతేకాక మీరు ఈ ఓటమిని అంగీకరించకుండా హిమాలయకి వెళ్ళిపోతారని మీ నాయకులు సంప్రదించడానికి మాకు చిన్న సమాచారం. మీరు అక్కడ ఉండి హ్యాపీగా హిమాలయాలో తపస్సు చేసుకుంటే అందరికీ మంచిది. ఎందుకంటే ఒక రావణాసురుడు చనిపోతే మన దేశ ప్రజలకు ఎంత బాగా జరుగుతుందో మీరు అక్కడ హిమాలయాలు కూర్చుని శుభ్రం భజన చేసుకుని 11 మంది మీకు అన్ని సేవలు చేస్తారు. అలాగని ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరుకుంటారని కోరుకుంటున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.